మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ సినిమా జనవరి పన్నెండవ తేదీ విడుదలవుతున్న సందర్భంగా నెల్లూరులో సుమారు నాలుగు వందల మంది అభిమానులు ఆటోలతో వినూత్నంగా ర్యాలీ నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవి కుమార్తె నిర్మాతగా వ్యవహరిస్తూ మన శంకర వరప్రసాద్ సినిమా ఘన విజయం సాధించి విజయోత్సవ వేడుకలు నెల్లూరులోనే జరుపుకోవాలని ఆకాంక్షించారు. సంక్రాంతి కానుకగా ఈ సినిమాను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొట్టే వెంకటేశ్వర్లు, నెల్లూరు డిస్ట్రిబ్యూటర్ హరి, కారంపూడి కృష్ణారెడ్డి, రవి, సురేష్, కిషోర్, ప్రసాద్, హరి, విష్ణు, కస్తూరి, ప్రశాంత్, రమేష్, చిరంజీవి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ మెగా అభిమానులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతికి మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి మన శంకర వరప్రసాద్ చిత్రం విడుదల సందర్భంగా అఖిల భారత చిరంజీవి ఆధ్వర్యంలో జరిగే వినూత్నమైనటువంటి ప్రమోషన్ కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరు జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో ఈ రోజు నెల్లూరు నగరం నందు సుమారు నాలుగు వందల ఆటోలతో వినూత్నంగా మెగాస్టార్ చిరంజీవి గారి పేరు అయితేనేమి, సినిమా టైటిల్ అయితేనేమి అవన్నీ కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేసి అభిమానులందరం కూడా ఈ రోజు ఇక్కడికి మెగా ర్యాలీ నిర్వహించేందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా హనీ పాప, మా చిరంజీవి గారి కూతురు సినిమాలో కనిపించడం మాకెంతో ఆనందం కలుగుతుంది. హిట్లర్ డైరెక్టర్ అయినటువంటి అనిల్ రావిపూడి గారు కామెడీ, యాక్షన్ అన్నిటికి కూడా నెంబర్ వన్. మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పుడు కూడా డిఫరెంట్ రోల్స్ చేసి దాంట్లో ముందుంటారు. ఆయన చేస్తున్నటువంటి ఈ చిత్రానికి అదనపు ఆకర్షణగా డైరెక్టర్ గారు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా మ్యూజిక్ కానీ, పాటలు కానీ, రిలీజ్ అయిన ట్రైలర్ కానీ అన్ని చాలా ఘన విజయం సాధించాయి. దీనికి స్పెషల్ అట్రాక్షన్ గా విక్టరీ వెంకటేష్ గారు కూడా మా అన్నయ్య చిరంజీవి గారితో భాగస్వామ్యం అవడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ సంక్రాంతి ఘన విజయం సాధించి పెద్ద హిట్ కొట్టి అయిన తర్వాత సెలబ్రేషన్స్, హిట్ అయిన తర్వాత జరిగే సెలబ్రేషన్స్ శతదినోత్సవ వేడుకల్ని నెల్లూరులోనే చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పనని మేమందరం కూడా కోరుకుంటూ ఈ చిత్రానికి, ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఓకే, రెడీయా? ముందుగా ఇక్కడికి ఈ రోజు విచ్చేసిన ఆల్ ఇండియా అఖిల భారత మెగా అందరికీ మరియు ఆటో సోదరులకు, మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
గత నలభై సంవత్సరాలుగా ఈ ఈ సంక్రాంతికి బాగా పాపులర్ అయ్యాయో అందరికీ తెలుసు. నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన ట్రైలర్ తో మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారిని ఇరవై సంవత్సరాలు ముందు చూసినట్టుంది అంటున్నారు అందరూ. కానీ ఆయనని ఇరవై సంవత్సరాలు ముందు చూసినట్టు కాదు, ఈ సినిమా రిలీజ్ తర్వాత మనల్ని ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తీసుకెళ్తారు ఆయన. అంత గొప్పగా వచ్చింది సినిమా. ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద విజయం సాధిస్తుంది. అలాగే సినిమా రిలీజ్ ముందు కొన్ని కార్యక్రమాలు చేయటంలో ఫ్యాన్స్ ఎప్పుడు ముందుంటారు. అలాంటి విషయాల్లో చిరంజీవి ఫ్యాన్స్ ఎప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. స్పెషల్ గా మా ఆఫీస్ కి చిరంజీవి ఫ్యాన్స్ తో ఉన్న అనుబంధం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే వీళ్ళు ఎవరు కూడా మాకు ఒక అభిమానులు, డిస్ట్రిబ్యూటర్లు అన్న లాగా కాకుండా సొంత ఫ్రెండ్స్ లాగా, సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ సినిమాని చిరంజీవి యువత ముందుకు వచ్చి ఇలా ఇలాంటి ఒక ప్రమోషనల్ కార్యక్రమం ఈ విఆర్సి గ్రౌండ్ లో ఎంత భారీ ఎత్తున చేయటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే పేరు పేరున వాళ్ళందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క చిరంజీవి ఒక
తెలిసినటువంటి మా హీరో సుస్మితమ్మ ఈరోజు సినీ ప్రపంచంలోకి నిర్మాతగా అడుగు పెట్టారు. ఆమె కూడా మంచి విజయాల్ని సాధించి, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఈ చిత్రం నెల్లూరు జిల్లాలో రికార్డులన్నీ తుడిచిపెట్టి నెల్లూరు జిల్లా చిరంజీవి తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై చిరంజీవ.